నాకు అక్కడ అంటే ఇప్పుడు జనరల్ గా మీరు మాట్లాడుతున్న మాట్లాడేంటంటే ఇప్పుడు అంటే కూటమి ప్రభుత్వం ఏదైనా ఏదైతే ఉందో ఆ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారిని కానీ లేదా పవన్ కళ్యాణ్ గారిని కానీ ఎవరినైనా ఏదైనా మాట్లాడినా అంటే అవతల అపోజిషన్ పార్టీ ఏదైనా సరే ఎవరైనా ఏదైనా మాట్లాడింటే వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినా ఏం మాట్లాడినా కానీ డైరెక్ట్గా మీరే వీళ్ళకన్నా ముందు మీరే ప్రెస్ మీట్ పెట్టినట్టుగా లైవ్ వచ్చేస్తున్నారు వచ్చేసి డైరెక్ట్గా చెప్తున్నారు చెప్తున్నా మీకున్న అభిమానం అది రైట్ నేను కాదు అంటే మీరు డైరెక్ట్గా చెప్పేస్తున్నారు వాళ్ళకి చెప్తున్నప్పుడు అంటే వాళ్ళు వాళ్ళు మాట్లాడింది కూడా మనం ఒకసారి ఆలోచిస్తే బెటర్ కదా అంటే వచ్చింది వచ్చారు మరి ఏం చేస్తున్నారు మీరు అని చెప్పన్నట్టుగా ఇప్పుడు రోజా గారు కానీ వీలు కానీ అడుగుతున్నారు ఎన్ని నెలలు అయింది వచ్చి మీరు ప్రజలకు ఏమి చేయలేదు అని చెప్పన్నట్టుగా వాళ్ళు మాట్లాడుతున్నారు అసలు ఏం జరిగింది ఏంటనేది మీరు కూడా ఒకసారి ఆలోచించారు కాదు ఏం జరిగింది అంటే ఇప్పుడు వచ్చి ఐదున్నర నెల అవుతుంది సో మీరు ఐదేళ్ళు నుండి ఏమి చేయలేదు మేము చేసాం కదా మేము చేస్తున్నాం కదా మాకు ఇంకా టైం ఇంకా ఐదేళ్లు కాల మీరు ఎప్పుడు మాట్లాడాలి మీరు ఇంతకు ముందు రోజా గారు వచ్చా శ్యామల గారు వచ్చినా జగన్ అన్న వచ్చినా ఏం మాట్లాడుతున్నారు ఒక హత్య జరిగిన మానభంగం జరిగిన అమ్మాయిల గురించి మాత్రమే మాట్లాడుతున్నారు వేరే విషయం మాట్లాడుతున్నారా మాట్లాడలేదు కదా ఇప్పుడు కంపెనీస్ కొన్ని లోకేష్ అన్న గారు కంపెనీస్ తీసుకొచ్చారా దాని గురించి మాట్లాడుతున్నారా మాట్లాడలేదు ఇప్పుడు ఫెన్షన్ కూడా చాలా ఏంటిది రొయ్యల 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 కంపెనీలు చేపల మార్కెట్లు ఇవే కంపెనీస్ అంటే గుడ్డు ఆయన ఆయన అంటాడు ఎవరు గుడ్డు అమర్నాథ్ ఆ గుడివాడు అమర్నాథ్ ఇప్పుడే గుడ్డి కోడి గుడ్డు పెట్టిందంట పొదిగి ఎప్పుడుకో పిల్లలా ఇద్దంట అప్పటి వరకు వెయిట్ చేయాలంట ఆ సమాధానాలా ఇవ ఆన్సర్లా ఇవా ఒక ఎంపి ఎంపల్ ఎంపీలు ఎమ్మెల్యేలు చెప్పాల్సిన మాటలు ఇవా మరి ఎట్లా ఎట్లా ఊరుకుంటారు చెప్పండి మీకు వాక్చాత్ మాట్లాడే స్పష్టంగా మాట్లాడి ఇది తెలియదు ఏం మాట్లాడే తెలియదు పోలవరం ఎప్పుడు ప్రాజెక్ట్ అవద్దు కంప్లీట్ కంప్లీట్ ఎప్పుడైద్దంటే ఆ మాకు తెలియదు దాంట్లో ఏం జరిగింది ఇప్పటికే అర్థం కావట్లేదు మాకు అంటే అదేమంటే అర్థం కావట్లేదు ఈ ఇట్లా మాట్లా ఇప్పుడు అన్న గారు వచ్చిన తర్వాత ప్రత్యేక హోదా తీసుకొస్తా అన్నారు తీసుకొచ్చారా అంతకు ముందు బాబు గారు పదవిలో ఉన్నప్పుడు నీకు దమ్ము ధైర్యం లేదు ప్రత్యేక అడగలేవు అని చెప్పేసి ఎంత ఏకాడు చూసే ఉంటారు కదా మీరు మరి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏమైనా ప్రత్యేక హోదా తీసుకొచ్చారా పోనీ నరేంద్ర మోడీ దగ్గరికి వెళ్ళి మాట్లాడారా ఎంతసేపటికి వెంకటేశ్వర స్వామి విగ్రహం ఇచ్చి కాళ్ళు మొక్కొస్తాడు తప్పితే మాకు ప్రత్యేక హోదా ఈ అనా ఈ అయ్యా అని చెప్పేసి అడిగారా అంటే మూడు రాజధానులు కూడా పెట్టి ఒక్కటి కాదు మూడు రాజధానులు పెట్టి చేస్తా ఒక్క రాజధానిని పెట్టాడా ఏం చేశాడు అదైతే కరోనా వచ్చింది అని చెప్పేసి ఇవ్వాల్సింది అంటే మీరు అన్నట్టుగా కరోనా వచ్చింది కదా మళ్ళీ ఇంకొక అవకాశం ఇవ్వాల్సిందని చెప్పి అనుకున్నారు అవకాశం ఇప్పుడు నీకు అవకాశం లేదు కదా అట్లాంటప్పుడు నువ్వు ఎలా ఉండాలి అని మనిగి ఉండాలి లేదయ్యా నాకు ఇలా వచ్చింది ఇప్పుడు అంత ఎందుకండి మీకు ఫార్టీ పర్సెంట్ ఓటు ఇచ్చిన ప్రజలు ఓటు హక్కు మీకు ఇచ్చారు కదా ఓటు వేసారు గెలిపించారు కదా మిమ్మల్ని మరి మీరు అసెంబ్లీకి వెళ్ళకపోతే నాకు ప్రత్యేక ఏదో కావాలి అందుకే ప్రతిపక్ష హోదా కావాలి అప్పుడు వెళ్తేనే నాకు అక్కడికి వెళ్తాను లేకపోతే వెళ్ళా అని చెప్పేసి ఎందుకు కూర్చున్నావు నువ్వు ఇప్పుడు అంతకు ముందు బాబు ఇరవై రెండు ఇరవై ఒక్క మందితో అసెంబ్లీకి వెళ్ళలేదా అట్లా నువ్వు వెళ్ళాలి కదా మరి ఇట్లాంటి ఈ వ్యవహారం అంతా చూస్తున్నప్పుడు ఇక్కడ చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ఒకవేళ వెళ్తే అసెంబ్లీకి వెళ్తే వాళ్ళని టార్గెట్ అని చెప్పండి టార్గెట్ ఎందుకు చేస్తారు వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్పు ప్రభుత్వం వాళ్ళు నూట యాభై మంది ఉన్నప్పుడు వీళ్ళు తక్కువ మంది ఉన్నప్పుడు నూట ఇరవై ఒకటి ఉన్నప్పుడు నూట ఇరవై ఇరవై నాలుగు మంది ఇరవై మూడు మంది వాళ్ళు ఉన్నప్పుడు అయినా నిలబడ్డారు కదా అయినా నిలబడ్డారా లేదా అసెంబ్లీలో వాళ్ళు నిలబడి అడిగిన దానికి ఆన్సర్లు చెప్పారా లేదా మరి నువ్వు ఐదేళ్లు చేస్తున్నప్పుడు అడుగుతారు ఏంటే ఇది ఇప్పుడు ఇలా చేసే ఇలా చేసావంటే నువ్వు ఉన్నదే తప్పో ఒప్పు ఉన్నదే చెప్పు తర్వాత విషయం తర్వాత నీకు మైక్ ఇవ్వకుండా మాట్లాడేది ఇవ్వకుండా ప్రజలు మొత్తం చూస్తున్నారు కదా అసెంబ్లీలో ఏం మాట్లాడేది మరి ప్రజలు నిర్ధారిస్తారు కదా నువ్వు ఎందుకు బాధపడతావు అసలు నువ్వు ఎంటర్ అంటే భయము మనం ఏమీ చేయలేదు కాబట్టి మనల్ని ఈ రోజు ఏకుతారా బాబు ఎందుకు పోవడం అని చెప్పేసి ప్రతిపక్ష హోదా అది ఇది అని చెప్పేసి కథలు చెప్తున్నారు మరి ఇలాంటి ధోరణి చూస్తే ఎలా ఎలా అనిపిస్తుంది మరి నేను కూడా ప్రజల్లో ఒకదాన్ని కదా మరి నాకు అనిపించదని నేను మాట్లాడకూడదా మాట్లాడు అయితే మీకు అంటే ఎవరంటే మీకు అనిపిస్తుంది అంటే ఇప్పుడు ఒక వైఎస్ఆర్సీపీ అనే కదా అంటే ఎవరు రాష్ట్రానికి సంబంధించిన ఏదైనా పథకాలు కరెక్ట్ గా మాట్లాడుతున్నారో లేదా లేదంటే వాళ్ళు మాట్లాడేది తప్పు అని చెప్పని మీకు ఎవరు అనిపిస్తుంది పర్టికులర్ గా ఎవరిని చూస్తే అనిపిస్తుంది మీకు ఇప్పుడు ఉండే కూటమి ప్రభుత్వంలో ఇప్పుడు అని అంటే కూటమి కాదు వైఎస్ఆర్ సిపి ఇంతకు ముందా ఇంత వాళ్ళు పదవిలో ఉన్నప్పుడు వాళ్ళ పదవిలో ఉన్నప్పుడు అసలు మెయిన్ ఎవరైతే ముఖ్యమంత్రిగా ఉన్నారో అన్న గారే సరిగా మాట్లాడలేదు కదండి ఏ రోజైనా ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకు ఏం కావాలి ఏంటి అని చెప్పేసి ఆయన ఎప్పుడు బటన్ నొగ్గుతా అన్నాడు కానీ ప్రజల్లోకి వచ్చేప్పుడైనా మాట్లాడా మాట్లాడలేదు కదా నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని చెప్పేసి ఆయన జైల్లో కూర్చున్నప్పుడు వాళ్ళ చెల్లెలు వాళ్ళ అమ్మగారు అంతా ఇది చేసి అతని ముఖ్యమంత్రి పదవికి కూర్చోబెట్టి ఒక స్థాయి ఇచ్చారు ఇచ్చిన తర్వాత ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెట్టారు పోనీ ప్రజల్లోకి వచ్చాడా ప్రజల్లోకి రావాలంటే చుట్టూ దోంతాలు కట్టుకుని ఎందుకంటే అంత భయము ఇప్పుడు అరవై ఇప్పుడు అరవై ఎనిమిది ఎంతో ఉన్నాయి నాకు సరిగా తెలియదు కి ఆయన వస్తున్నాడు కదా మొన్న విజయవాడ మునిగిపోయినప్పుడు ఎడికెళ్ళావు నువ్వు కనిపించావా అంటే మీరు అన్న విజయవాడ అన్నారు కాబట్టి విజయవాడ జరిగిన ముంపు జరిగిన ప్రాంతానికి సంబంధించి ఖర్చు పెట్టిన దాంట్లో కూడా ఎక్కువగా ఏమంటారు మాట్లాడడానికి ఏముందండి నారా లేక ఏమైనా మాట్లాడుతుంది కదా అంటే ఇప్పుడు ఏది లేదనమాట అయ్యో వీళ్ళకి టెన్షన్ వస్తుందండి అయ్యో వచ్చిన ఐదున్నర ఐదున్నర నెల ఆరు నెలలకే కంపెనీస్ తీసుకొస్తున్నారు తర్వాత అందరికి పెన్షన్స్ ఇస్తున్నారు ఇంకా చెప్పినట్టు కూడా చేసే చేసేసట్టారు ఎట్లా మన పరిస్థితి ఏంట్రా బాబు నెక్స్ట్ కూడా సీఎం అవుతావా లేదా అని టెన్షన్ లో వాళ్ళకి ఏం మాట్లాడారు అర్థం కాక ఫ్రస్ట్రేషన్ లో మాట్లాడుతున్నారు ఇది వాస్తవం అసలైన వాస్తవం ఏంటంటే ఇప్పుడు రోజా గారి కానీ మిగతా సజ్జలు కానీ తర్వాత ఈయన జగన్ అన్నీ మాట్లాడేది వాళ్ళకి అర్థం ఇప్పుడు చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నారు కదా అని అప్పుడు మాట్లాడిన వాళ్ళు ఎవరైతే ఇప్పుడు మీరు రోజా గారు సజ్జల గారు గానీ కొడాల నాని గారు ఇట్లా పేరు నాని గారు వీళ్ళందరూ కూడా వాళ్ళ మీద అంబటి రాంబాబు గారు కానీ వీళ్ళందరి మీద కూడా అధికారంలో లేనప్పుడు టీడీపీ పార్టీ కానీ జనసేన అధికారంలో లేనప్పుడు ఏంటంటే అప్పుడు కూడా డిఫెండ్ చేశారు అప్పుడు కూడా ఫైట్ చేశారు అప్పుడు కూడా మాట్లాడారు రైట్ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు కూడా మీరు డిఫెండ్ చేస్తున్నారు మేము న్యాయంగా ఉన్నాం కదండి ఇప్పుడుండే కోటం ప్రభుత్వం న్యాయబద్ధమైనటువంటి ప్రభుత్వం అన్యాయంగా ఒకరిని దు ఒకరిని దుర్భాషలాడేసి ఒకరి మీద నోరేసుకొని పడిపోయి అట్లాంటి తత్వం కాదు ఇప్పుడుండే ప్రభుత్వం ఉండే సీఎం ఎవరైతే ఉన్నారో అలాంటి వ్యక్తి కాదు అందరినీ కలుపుకొని పోయే రకమే కానీ బట్ వీళ్ళు ఏదో అంటారు కదా ఇప్పుడు దున్నపోతులు ఎద్దులు మొర ఎట్లా మొర ఇస్తాయి ఏమో లాగేటప్పుడు ముక్కుకు తాడేయాలని ఆ విధంగా అట్లా ట్రీట్మెంట్ ఇవ్వాలి వాళ్ళకి కానీ వాళ్ళు వాళ్ళ నోటికి అద్దు అదుపు ఉండదండి ఇప్పుడు ఏదైతే నెక్స్ట్ సీఎం ఇప్పుడు ఎవరికైనా చెప్తారండి ఒకటే మాట ఏంటంటే నెక్స్ట్ మనం మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళి వెళ్ళాలి ఓట్లు వేయాలి మళ్ళీ మనం పదవిలోకి రావాలి అని అంటే ఉండే ప్రభుత్వంతో పోతా ఉండాలా ఏకీభవిస్తూ పోతా ఉండాలి తెలియగలవాళ్ళు చేసే లక్షణం మరి ఎవరు వీళ్ళకి సలహాలు ఇస్తారో నాకు తెలియదు కానీ ఎంతసేపుటికి వాళ్ళు చేసిన మంచి చెప్పకుండా చెప్పాలి కదా మంచి కూడా కంపెనీలో వచ్చినా ఇక తీసుకొచ్చి చెప్పాలి కదా అవి చెప్పరు ఎంతసేపటికి ఏదైనా చిన్న మిస్టేక్ ఏదైనా జరిగిందనుకో ఎట్లాంటి మిస్టేక్స్ అంటే అవి ఎక్కడో ఒక అమ్మాయిని పాడు చేశారో లేకపోతే ఏదైనా హత్య జరిగిందో లేకపోతే ఎవరన్నా ఇట్లా ఏదన్నా చేసుకుంటారు కదా వాటి గురించి వస్తారండి ముందుకి ఇంకా మిగతా జరిగిన మంచి గురించి చెప్పనే చెప్పరు అది వీళ్ళు చేసే ధోరణి అనమాట ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం నాయకులు ఇది అంటే పర్టిక్యులర్ గా మీరు రోజా గారిని కానీ లేదంటే శ్యామలా గారు కానీ లేదా శ్రీరెడ్డి గారిని కానీ వారి గురించి మాట్లాడడానికి కారణం ఏంటి వారి గురించి మాట్లాడడానికి కారణం అంటే వాళ్ళు మాట్లాడేది అదే కదండి ఇప్పుడు సపోజ్ రోజే గారు ఉన్నారు రోజే గారు సరిగ్గా పరిపాలన చేసి ఉండుంటే ఆ ప్రజలతో అక్కడ మమేకం అయిపోయి ఆ ప్రజల బాధలన్నీ తెలుసుకొని ఉండుంటే ఈ రోజు గెలుసుండేది కదా ఎందుకు గెలవలేదు మీరు అంటారు మరి అప్పుడు ప్రభుత్వము అప్పుడు కాదు కాదు అప్పుడు ప్రభుత్వము బాబు గారు ఉన్నప్పుడు ఇరవై గెలిచిన వాళ్ళు మళ్ళీ ఇరవై ఒక్క సీట్కి ఇరవై మూడు సీట్లకు ఎందుకు వచ్చారని మీరు అడగొచ్చు క్వశ్చన్ చేయొచ్చు ఇరవై అప్పుడు స్టార్టింగ్ లో విడిపోయినప్పుడు చెట్టు కింద కూర్చొని పరిపాలన చేశారు ఆయన వన్ బై వన్ డబ్బులు లేకపోయినా తెచ్చుకొని చెట్టు కింద కూర్చొని ఒక పరిపాలన చేసుకుంటూ అన్ని కట్టించి బిల్డింగ్స్ కానీ అన్ని కట్టించి అమరావతి కూడా కంప్లీట్ అదే అమరావతి కూడా సగం కంప్లీట్ చేస్తూ మధ్యలో దిగిపోయారు సో ఆయన గొప్పవాడ నువ్వు ఐదేళ్లు కూడా నీకు పదవి వచ్చినప్పటికీ నువ్వేం చేయ నువ్వు గొప్పవాడు ఎవరు గొప్పవాళ్ళు ఈ రోజే మాట్లాడుతుంది మరి నీ నగరిలో నిన్నెందుకు చిత్తి చిత్తిగా ఓడిచ్చారు నువ్వు అంతా మంచి చేసి ఉంటే మరి మీరు నూట యాభై ఒక్క సీటుకెళ్ళినప్పుడు మేము ట్యాంపరింగ్ చేసామని అంటే మమ్మల్ని నో నో అన్నారు కదా మరి అప్పుడు ఒక మాట ఇప్పుడు ఒక మాట ఆ నిజాయితీ పరడు ఎప్పుడు ఒక మాట మీదే ఉండాలి అట్లాగే మాట మార్చకూడదు కదా మరి మీరు గెలిచినప్పుడు ఏమో ట్యాంపరింగ్ లేదు ఇప్పుడు మేము ఎక్కువ స్థానాల్లో గెలిచినప్పటికీ మాకు ఇప్పుడు ట్యాంపరింగ్ జరిగిందా అది ఎట్టు మాట్లాడతారు నాకు అందుకే రోజా గారు మాట్లాడే మాట అసలు నచ్చదు ఆవిడ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు జబర్దస్త్ స్కిట్లు అన్ని చేసిందా డాన్సులు చేసిందా స్టేజ్ మీదకెళ్ళి మరి ఎక్కడ పరిపాలన చేసిందా ఆవిడ ఎక్కడ ప్రజల్లోకి వెళ్ళి ఎవరు ప్రజల ఇది వాళ్ళ యొక్క బాధలు కనుక్కుని లాస్ట్ ఎలక్షన్ లో మూమెంట్ లో ఒక నెల రెండు నెలల ముందర పోయి ఒక ఏదో ఒక గురకాయ వేసుకొని పోతున్నట్టు తెలిసిపోతే అయిపోతుందా కాదు కదా అందుకు కోపం అంటే ఆ మధ్య రోజా గారు అన్నారు మీరు అన్నట్టుగానే అది జబర్దస్త్ చేసుకున్నారని చెప్పి అంటే గెలిచిన తర్వాత ఏంటంటే ప్రభుత్వం మీద దృష్టి పెట్టకుండా సినిమాల మీద దృష్టి పెడతారని చెప్పండి దానికి అట్లా అవడానికి హక్కే లేదు ఇప్పుడు నువ్వు ఇది అని చూపిస్తే నాసై మూడేళ్ళు చూపిస్తున్నాయండి రైట్ ఇప్పుడు నువ్వు ఎమ్మెల్యేగా ఎంపీగా ఉన్నప్పుడు కూడా నువ్వు జబర్దస్త్ చేసావు స్టేజ్ మీద డాన్స్లు వేసావు అది నీ ప్రొఫెషన్ నువ్వు అది నువ్వు ఫిల్మ్ యాక్టర్ గా నువ్వేదో ఒక హీరోయిన్ గా నువ్వు చేయలే నువ్వు ఒక హీరోయిన్ గా చేసి ఉండే జయలలిత గారు జయలలిత గారు కూడా ముఖ్యమంత్రి అయినా చేశారా ఏమో నాకు తెలియదు చేయలేదు కదా ఓకే నువ్వు క్యారెక్టర్ ఒక హీరోయిన్ గా చేసావు తర్వాత సపోర్టింగ్ రోల్స్ కూడా చేసావు నువ్వు మూవీస్ లో చేస్తుంటే ఓకే నువ్వు అట్లా కాదు ఒక షోకి వెళ్ళావు ఆ షో మీద ఆ పండగలు కానీ పబ్బాలు కానీ వాటికి డాన్స్ లేసి శాఖర్ మాస్టర్ తో సహా నువ్వు డాన్స్ లేసి చేసావు శాఖర్ మాస్టర్ కూడితే డాన్స్ ఆయన వేస్తాడు బట్ నువ్వు ఒక నువ్వు ప్రజాప్రతినిధి అయి నువ్వు ఎలా వేస్తావు నువ్వు మూవీస్ చేసుకో కావాలంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మూవీస్ లో నుంచి ఒక హీరోగా వచ్చి ఈ రోజు ఇదవుతున్నాడు అండి ఆయన ఆస్తి మొత్తం ప్రజలకు పెడుతున్నావు నువ్వేమన్నా పెట్టావా నాకు తెలిసి రోజా గారు ఎవరో ఒక అమ్మాయిని చదివించిందంట అది మాత్రమే తెలుసా అమ్మాయిని ఇంజనీరింగ్ డాక్టర్ చదివిస్తుందంట అదొక్కటే తెలుసు మిగతా నాకు ఇంకేం తెలీదు ఆవిడ గురించి సో మరి పవన్ కళ్యాణ్ గారికి నీకు పోలికి ఎలా పెడతావు డెబ్బై ఐదు మంది కౌలు రైతులకి అప్పుడు ఆయన ఒక్కొక్క లక్ష లక్ష రూపాయలు చొప్పున డెబ్బై ఐదు లక్షలు ఇచ్చాడండి మరి నువ్వు ఇచ్చిన దాఖలాలు ఏమన్నా ఉన్నాయా అసలు నువ్వు పవన్ కళ్యాణ్ గారిని అడిగే క్వశ్చన్ ఎక్కడ ఉందా అంటే రైట్స్ ఉన్నాయి నీకు ఆ ఆ అర్హత నీకుందా అని చెప్పేసి అడుగుతున్నా ఆవిడ అంతకు ముందు నువ్వు జగన్ అన్నతో మాట్లాడే అర్హత నీకుందా అని చెప్పేసి అప్పుడు మాట్లాడింది మాటలు వాళ్ళు వాళ్ళు పరిపాలన ఉన్నప్పుడు నోటికి ఏదో వస్తే అది మాట్లాడే మరి ఇప్పుడు నేను అడుగుతున్నా ఈవిడ్ని పవన్ కళ్యాణ్ గారితో పవన్ కళ్యాణ్ గారిని నువ్వు నువ్వు ఆ మందరించే అడిగే స్థాయి నీకుందా ఇప్పుడు లేదు కదా మరి ఆయన హీరోగా వచ్చాడు కాబట్టి మరి ఆయన సంపాదించుకోవాలి ఆయన ఒక పార్టీ అధినేత మరి పార్టీ పోషించుకోవాలంటే మీలాగా స్కామ్లు చేయలేడు కదా ఆ ముంచి ఒకరిని ముంచి ఆ డబ్బులన్నీ వెనకేసుకొని ఆ రకం కాదు కదా ఆయన సొసైటీ మీద ఆయన కష్టం మీద వచ్చిన పైసాని అందరికి పెడుతున్నారు మరి మూవీస్ చేసుకోవాలి కదా నీలాగా ఆయన ఒక్క యాడ్ కోసం ఎంతమంది కొన్ని కోట్లు లక్షలు ఎదురు చూస్తా ఉన్నాయి ఒక యాడ్ ఇస్తే కానీ అట్లా చేయలేదు ఆయన నేను ఒక యాడ్ ఇచ్చడం వల్ల అది ఒక మంచిదో చెడు తర్వాత విషయం రేపు ఎవరికైనా ఏదన్నా జరిగితే ప్రజల గురించి ఆలోచించాడు కాబట్టి ఒక యాడ్ కూడా చేయలేదు అట్లా అని చెప్పి స్టేజ్ మీదకి ఎక్కువ ఇంకా మరిగిన డబ్బులు ఏం అసలు మాట్లాడే అర్హతే లేదు అసలు అడిగితే రైట్ అంటే ఈ రకంగా అంటే ఇప్పుడు ఉన్న అధికారులు ఇప్పుడు ఎవరైతే నాయకులు ఉంటారో వీళ్ళు మా వీళ్ళు వీళ్ళు విమర్శించుకోవడమే కాకుండా వ్యక్తిగతంగా కూడా ఎందుకని వాళ్ళ కుటుంబాలను విమర్శించడం కానీ లేదంటే వాళ్ళ కుటుంబ సభ్యులను విమర్శించడం కానీ వాళ్ళని తీసుకొచ్చి డిఫేమ్ చేయడం కానీ ఎందుకని చేస్తున్నారు అంటే నేను ఇరవై డుగుతున్నా ఏం లేదు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇంతకు ముందు ప్రతిపక్ష ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇప్పుడంటే కాదు అంతకుముందు వీళ్ళు అధికార పక్షంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ సిపి వాళ్ళ అధికార పక్షంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎన్ని మాట్లాడినారండి ఆయన అనడమే కాదు మూడు పెళ్లిళ్ళు మూడు పెళ్లిళ్ళు అని చెప్పేసి ముఖ్యమంత్రితో సహా ముఖ్యమంత్రి అప్పుడు వైఎస్ఆర్ సిపి జగన్మోహన్ రెడ్డితో సహా పిచ్చల విడిగా స్టేజ్ మీదుగా నేను ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాను నేను ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఇలా మాట్లాడకూడదని కొంచెం కూడా ఇంగిత జ్ఞానం లేకుండా మూడు పెళ్లిళ్ళు నాలుగు పెళ్లిళ్ళు అవసరమా అండి ఆయన పర్సనల్ గురించి అవసరమా ఒక్కొక్కరు చేసుకున్నారు ఒక్కొక్కరికి అన్ని ఇచ్చేసి మీలాగా ఏదో అంటారు కదా ఇప్పుడు ఆ విషయాలు ఎందుకులే గానీ మీలాగా చేయలేదు కదా ఆయన అన్ని ఆయన కర్మ బాగలేక చెప్తున్నాడు ఒక పక్క నా కర్మ నా టైం బాగలేక నేను అంత ఆస్తులని ఇచ్చేసుకొని ఒక్కొక్కరు క్లియర్ చేసుకొని నేను ఇది చేసుకున్నానని చెప్తున్నాడు మరి పదే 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 అరిగిపోయిన టేబుల్ కార్డు లాగా సార్లు ఎన్ని మాటలు అన్నారు పోనీ ఈయన ఈయన అనేది కాకుండా మళ్ళా వాళ్ళ అనుచరులతో ఇప్పుడు బోరగడ్డ నీళ్ళు గానీ ఇట్లాంటి వాళ్ళంతా ఆ సెకండ్ ఇస్తే నాకు లేపేస్తాను అబ్బా కొడుకుల్ని ఎవరో చంద్ర చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని ఒక్క సెకండ్ చాలు మాకు మాకు పైన ఆయన పర్మిషన్ ఇస్తే ఉంటే ఆ పిల్లకాయల్ని పిల్లకాయని ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి పిల్లల్ని కూతురు రేప్ చేస్తాను ఇంట్లో ఆడోళ్ళని ఇచ్చేస్తాను ఇవన్నీ మాటలు పనికి మాటలు కదా మీకు మీకు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు నీకు నీకు ఇది లేదా నువ్వు ఇట్లా మాట్లాడుకుడుతున్నా గాడిదే అని చెప్పొద్దా ఇట్లాంటి మాటలు ఎందుకు రాజకీయంగా మాట్లాడాలని చెప్పేసి అంటే పార్టీ నాయకులే మాట్లాడిస్తారని అలాగే ఇంకా అంతే కదా ఒక నువ్వు పార్టీ నాయకుడు ఇప్పుడు మొన్న బాబు గారు గెలిచిన తర్వాత ఒక అతను ఏదో ఎమ్మెల్యే ఏదో ఒక అమ్మాయి ఏదో జరిగిందని చెప్పేసి ఇమీడియట్ గా తీసేశారా లేదా చేశాడా లేదా మరి ఇంత ఇచ్చిన విడిగా మీరు అంతా మాట్లాడుతున్నప్పుడు గోరెంట్ల మాధవ్ గారి గురించి కానీ ఎన్ని వచ్చాయి వీడియోస్ ఇట్లా అమ్మాయిలు ఇట్లా వేధిస్తున్నారని ఆ తర్వాత అమ్మంటి రాంబాబు గారు ఎన్ని వచ్చినాయి కదా మరి నువ్వు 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 పార్టీ అధినేత అయి ఉండి ముఖ్యమంత్రి హోదా ఉండి నువ్వేం చేసావు మరి ఎవరు గొప్పవాళ్ళు నువ్వు గొప్పవాడు బాబు గారు గొప్పవాళ్ళ పవన్ కళ్యాణ్ గారిని ఎన్ని మాటలు అన్నావు నువ్వు ఇన్ని అనాల్సిన మాటలన్నీ అనేసాను ఆయన చెప్తూనే ఉన్నారు నువ్వు రాజకీయ పరంగా అడిగిన దానికి క్వశ్చన్ సమాధానం చెప్పు నువ్వు పర్సనల్ గా మాట్లాడద్దు అంటే ఆయన అడిగిన దానికి ఒక్క క్వశ్చన్ కి సమాధానం చెప్పలేదు జగన్మోహన్ రెడ్డి గారు మరి మాటలేమో అన్ని హిట్ టీవీ యాప్ ఎందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్‌షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతివారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ యున్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ కాంటాక్ట్ కాంటాక్ట్ కన్సల్టెన్సీ అప్ల్టెన్సీ